Hello, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము నేతి బీరకాయలు, ఈ కార్తీక మాసం సీజన్లో మనకి బాగా దొరుకుతాయి కదండి, ఆ నేతి బీరకాయలతోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం అయితే ముందుగా బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, నేతి బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నిటినీ వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకసారి వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు వదిలేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి కలపెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ కలబెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ఇట్లా ఆయిల్ పైకి వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, గుమగుమలాడే నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.